శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం గోకర్ణపల్లి గ్రామంలో భగ్గుమన్న పార్టీ విభేదాలు. పోలింగ్ బూత్ వద్ద ఏజెంట్ విషయంలో గొడవ జరగడంతో ఇరు పార్టీల కార్యకర్తలు ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో సంపత్రావు, సూర్యనారాయణరావు, చింతాడ యతీంద్ర, చింతాడ జీవరత్నం, భాస్కర్లకు గాయాలయ్యాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. గాయాలైన వారిని శ్రీకాకుళం రిమ్స్కి తరలించారు. దీంతో ఆ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గోకర్ణపల్లిలో అదనపు పోలీసు బలగాలతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏం కేసు స్టార్ట్ అవుతాయండి నాకు సార్. వస్తాను సార్, నేను వస్తాను.
గోకర్ణపల్లి.
ఇప్పుడు గొడవ చోటు చేసుకుంది. గొడవ చోటు చేసుకున్న తర్వాత అలాగ తోసుకొని బయటికి పారు వచ్చినారు. బయటికి పారు వచ్చిన తర్వాత రాళ్ళు దాడి చేసినారు వాళ్ళు, వైసీపీ ఇది టీడీపీ వాళ్ళు. రాళ్ళు దాడి చేస్తుండగా ఎటోళ్ళు మాట మేము చెదిరిపోను అటుకేసి వాళ్ళ స్థావరం కాబట్టి ఈ కోసనే కర్రలు రాడ్లు తెచ్చి బాధేసినారు అందరికీ. ఎటోళ్ళు నటు చెదరగొట్టి బాధేసినారు. జీవరత్న భాస్కర్కి ఎక్కువ గాయాలు అయినాయి, దెబ్బ తగిలి. అది ఎందువల్ల అంటే ఏజెంట్ని మేము నియమించినప్పుడు నువ్వెవడురా ఏజెంట్ కానీ మెడ మీద చెయ్యేసి తోసినారు. ఏజెంటు జీవరత్న భాస్కర్రావు కాశీ, పాతిన కాశీ కుమారు ఏజెంట్లు. వీళ్ళు వెళ్తుండగా నువ్వెవడు ఉండడానికని తోసి అంటారు. తోసేంతో గొడవ చోటు చేసుకుని బయటికి పారు వచ్చిన తర్వాత వాళ్ళు కర్రలు రాడ్లు తీసి బాధేసినారు. అదే అంతే. జీవరత్న ఏజెంటు వాళ్ళకి నచ్చలేదు, దాడి చేసినారు, కొట్టేసినారు. ఓ టీడీపీ వాళ్ళు సేపాన వెంకట చక్రధర్ నాయుడు, సేపాన శ్రీరంగ నాయకులు.